అందరికీ నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు ఉదయం nara lokesh గారి ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వచ్చినటువంటి ఒక పోస్ట్ చూసిన తర్వాత నాకు మనసంతా కొంచెం హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఏంటి విషయం అంటే, గత 5 సంవత్సరాల్లో మనం చూడనివి ఈ ఏడాదిలోనే కనపడతా ఉన్నాయి కంటికి. ఓటర్లు చైతన్యవంతులై ఇక చాలు జగన్మోహన్ రెడ్డి, నువ్వు పరిపాలనకు పనికిరావు కానీ సో మాకు యథావిధిగా చంద్రబాబు నాయుడినే తెచ్చుకుంటాము అని చెప్పేసి 175కు 175 సీట్లు నాకు ఇవ్వండి అని అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నీకు అంత సీన్ లేదమ్మా, నీకు 11 ఎక్కువ అని చెప్పేసి కేవలం 11 సీట్లు ఇచ్చి బెంగళూరుకు పంపేసినటువంటి పరిస్థితి. ఇక 2024 ఎలక్షన్ల తర్వాత కూటమి బంపర్ మెజారిటీతో గెలవడం జరిగింది. అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు మారిపోయినాయి. అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డిని చూసి పారిపోయినటువంటి ఇన్వెస్టర్లు, పెట్టుబడిదారులు వీళ్ళంతా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు చూడడం మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు, ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. దానికి తగినట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT పరిశ్రమ శాఖ మంత్రి nara lokesh గారు కూడా ఆంధ్రప్రదేశ్ని పారిశ్రామిక ప్రదేశ్గా మార్చడం కోసం అని చెప్పేసి, ఇన్వెస్టర్లకు స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్ని మార్చడం కోసం అని చెప్పేసి అనునిత్యం ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఇంత ఉపోద్ఘాతం దేనికి అంటే, మనం ఏమి కోల్పోయాం గత 5 సంవత్సరాలలో, ఈ సంవత్సరంలో మనం ఏమి సాధించామనేది ఒక లెక్క ఉండాలన్నమాట. సో దానికోసం చెప్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలలో ఒక్క పెట్టుబడి అయినా మనం చూసామా? చూడలేదు. ఈ సంవత్సరం లోపలనే ఏ విధంగా పెట్టుబడిదారులు మన ఆంధ్రప్రదేశ్ వైపుకు వస్తూ ఉన్నారనేది మనము ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈరోజు ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో ఒక భారీ పరిశ్రమకు శంకుస్థాపన జరగనుంది. ఆ పరిశ్రమ ఏంటి అంటే రిలయన్స్ బయోగ్యాస్ కంపెనీ. అది దాదాపు 47,000 కోట్ల రూపాయల పెట్టుబడి, అందులో దాదాపు 30,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కూడా జరగనుంది. సో ఆ రిలయన్స్ బయోగ్యాస్కి సంబంధించినటువంటి ఆ ప్రారంభోత్సవం కావచ్చు, లేదంటే శంకుస్థాపన కావచ్చు, ఈరోజు కనిగిరి నియోజకవర్గంలో జరుగుతూ ఉందన్నమాట. దానికి సంబంధించి ఆ సంస్థ ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. వాళ్లను స్వయంగా nara lokesh గారే గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళకి పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికినటువంటి పరిస్థితి. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితి ఉండేదా అంటే లేదు. ఎవరైనా కానీ పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ముందరికి దోలి కమిషన్లు, బ్రోకరేజెస్ వాళ్ళు డిమాండ్లు చేసేవాళ్ళు అనమాట. ఇవ్వని వాళ్ళని తరిమేసేవాళ్ళు. అలా తరిమేసినటువంటి కంపెనీలలో మనకు ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ట్యాక్సులు కట్టేటటువంటి పరిశ్రమ అయినటువంటి అమర్ రాజా బ్యాటరీ. ఈ అమర్ రాజా బ్యాటరీని ఎలా తరిమేశారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. పైపెచ్చు అమర్ రాజా బ్యాటరీ ఓనరు గల్లా జయదేవ్ అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నారు. సో అదొక పొలిటికల్ రివెంజ్ కావచ్చు, లేదంటే వెండేటా పాలిటిక్స్ కావచ్చు, లేదంటే కనుక ఆ సంస్థని తొక్కేయడం ద్వారా ఈ గల్లా జయదేవ్ని తొక్కచ్చు అనేటటువంటి దారుణమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, ఏదైతే నేను కారణాలు, అమర్ రాజా బ్యాటరీని వాళ్ళు హింసించి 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 వాళ్ళని టార్చర్ పెడితే ఆంధ్రప్రదేశ్ పాలకుల యొక్క టార్చర్ని భరించలేక దాదాపు 10,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి తరలిపోయినాయి 5 సంవత్సరాలలో. అంతేకాకుండా ఒక జాకీ పరిశ్రమ అనంతపురం పెనుగొండలో పెట్టవలసినటువంటి కంపెనీ ఆల్మోస్ట్ వాళ్ళు సెటప్స్ అన్నీ చేసుకొని పునాదులు కూడా లేపుకొని ఫ్యాక్టరీ కట్టుకునే సమయంలో వాళ్ళ మీద ఇష్టారీతిన కమిషన్ల కోసం వాళ్ళను హింసిస్తే మీ ఆంధ్రప్రదేశ్ వద్దు, మీరు వద్దు, మేము వెళ్ళిపోతాం, వేరే స్టేట్లో పెట్టుకుంటామని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి పారిపోయినటువంటి పరిస్థితి. ఇక కియా సంస్థ ఉంది. కియా సంస్థని చంద్రబాబు నాయుడు గారు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి అక్కడ వాటర్ లేకపోయినా వాటర్ ఫెసిలిటీ కూడా కల్పించి ఆ సంస్థని తీసుకొని వచ్చి అనంతపురం జిల్లా పెనుగొండలో ఏర్పాటు చేస్తే దాని అనుబంధ సంస్థలు ఏర్పాటు అవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారి ఈ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి నియంత ముఖ్యమంత్రి అవ్వడం వల్ల వాళ్ళ దగ్గరికి పోయి ఆ ప్రారంభోత్సవం నాడే ఏ విధంగా కియా పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రతినిధులను ఆ వైఎస్ఆర్సీపీ ఒకటి ఎంపీ గోరంట్ల మాధవ్, రోజా ఇటువంటి వాళ్ళని తోలి వాళ్ళని దారుణంగా టార్చర్ పెడితే ఆంధ్రప్రదేశ్ పాలకుల టార్చర్ భరించలేక ఆ అనుబంధ సంస్థలు కూడా, కియా అనుబంధ సంస్థలు కూడా పక్కనున్నటువంటి కర్ణాటకకు, తమిళనాడుకు తరలిపోయినటువంటి పరిస్థితి. సో అటువంటి పరిస్థితుల నుంచి దాటి మనము ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఇంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారంటే కనుక డెఫినెట్గా ఇందులో సింహభాగం క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా చైతన్యవంతులైనటువంటి ఓటర్లకే ఇవ్వాలి. కేవలం ఇప్పుడు రిలయన్స్ బయోగ్యాస్ మాత్రమే కాదు, సో ఆల్రెడీ ఆర్సెలర్ మిట్టల్ అనేటటువంటి ఒక స్టీల్ ఫ్యాక్టరీ కూడా రావడం జరిగింది. అది దాదాపు 1,40,000 కోట్ల రూపాయల పెట్టుబడి, అందులో కూడా దాదాపు 70,000 మందికి ఉద్యోగ కల్పన జరిగేటటువంటి అవకాశం ఉంది, ఆస్కారం కూడా ఉంది. అంటే ఈ రెండు మాత్రమే కాదు, ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి. వాటి గురించి ఆల్రెడీ చాలా వీడియోల్లో కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు జరుగుతున్నటువంటి అభివృద్ధిని కళ్ళతో చూడండి, మళ్ళీ ట్రాప్లో పడద్దండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.